ఇప్పుడు మరి యాదవ్ గురించి చెప్పాలంటే 2 నిమిషాలు చెప్పవలసి వస్తుంది.
బిల్డింగ్ పెడితే ఇటుకలు మోసుకునేవాడు ఇంజనీర్ అయ్యాడు అంటే హ్యూమన్ యాంగిల్ స్టోరీ అంటారు. జర్నలిస్ట్ పరిభాషలో ఇటుకలు మోసుకునేవాడు ఇంజనీర్ ముచ్చటించే అవకాశం, మీ అందరినీ చూసే అవకాశం కల్పించినటువంటి ఈనాడు యాజమాన్యం శ్రీ టి శ్రీనివాస్ యాదవ్ గారు మరియు వారి సిబ్బందికి అందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి మన నగర ప్రముఖులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈవేళ పాఠకులకు, లేదా ఈనాడు ఈవేళ సిబ్బంది, ఈవేళను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రకటన కర్తలందరికీ కూడా సవినయంగా ఈవేళ యాజమాన్యం పక్షాన మీ అందరికీ నేను మరొకసారి ఆహ్వానం పలుకుతూ, రాజమండ్రి నగరం గురించి అంటే చరిత్రలోకి వెళ్తే మన కందుకూరి వీరేశలింగం దగ్గర నుంచి, పంతులు గారి దగ్గర నుండి గంధం నాగసుబ్రహ్మణ్యం గారి వరకు, సీతారామాంజనేయులు గారి వరకు, తదుపరి సాయంకాలం పత్రికలు పెట్టిన బెల్లం శ్రీనివాస్ గారిని కూడా మన ఈ సందర్భంగా స్మరించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రాష్ట్రంలో పత్రికల తాలూకా ప్రాధాన్యతను, ఈ రాష్ట్రంలో పత్రికల తాలూకా ప్రాధాన్యతను తెలిపినటువంటి చిరస్మరణీయులు ఫ్రెండ్స్, ఈరోజు పత్రిక దాని ప్రాధాన్యం గురించి ఈ భారతదేశంలో చెప్పుకోవాలి. వీరేశలింగం పంతులు గారి దగ్గర నుండి సమాచారం సీతారామాంజనేయులు గారి వరకు, తదుపరి సాయంకాలం పత్రికలు పెట్టిన బెల్లం శ్రీనివాస్ గారిని మనం స్మరించుకుంటూ, ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి, ఈవేళ యాదవ్ గారు రాత్రి నన్ను పిలవడానికి వచ్చినట్టు చెప్తున్నారు, బీబీసీలో బీబీసీ ప్రపంచం అనే తెలుగు వార్తలను ప్రజెంట్ చేస్తున్న కుర్రాడు మన రాజమండ్రి కుర్రాడు అంటే మనందరం గర్వించాలంటే రాజమండ్రి పత్రికా రంగానికి టీవీ యాజమాన్యాల్లో, టీవీలో కూడా మన రాజమండ్రి వాళ్ళు చాలా మంది ఎడిటోరియల్ డెస్క్ లోని, అలాగే వార్తలు చదివే దాంట్లో చాలా జిల్లాల్లో వార్త మన సాక్షి నుంచి నెల్లూరు జిల్లా ఎడిటర్ ఒక ఆయన వస్తుంటారు. అంటే చాలా మంది, అంటే మన రాజమండ్రి పూర్వీకుల నుంచి కూడా ఈ పత్రికా రంగానికి ప్రోత్సాహం ఇచ్చిందని చెప్పేసి మీ అందరికీ చెప్పడమే నా ఉద్దేశం అని మీ అందరికీ తెలియజేస్తూ, అగ్రగామి తెలుగు దినపత్రికగా ఉన్న ఈనాడు రామోజీరావు గారు కూడా గంధం సీతారామాంజనేయులు గారి దగ్గరికి, వచ్చి నేర్చుకుని పరిశీలించి తదుపరే ఈనాడు పత్రిక పెట్టి ఈరోజు మన తెలుగు రాష్ట్రాలని శాసిస్తున్నారు అంటే రాజమండ్రి ఘనతను మనం స్మరించకుండా ఉండలేము. మరి పెద్దలు రెహమాన్ ఖాన్ గారు చెప్తున్నారు, ఈరోజు ఏంటంటే అనేది యాదవ్ అనే ఆయనకి ఒక 35 నుంచి 40 సంవత్సరాల కోరికట. అదేంటి, నాకు తెలిసి పత్రికలో ఒక స్ట్రింగర్గా, చిన్న స్థాయి రిపోర్టర్గా, ఒక ప్రాంతానికి సంబంధించిన రిపోర్టర్గా పనిచేసిన అనుభవం లేదు. పెద్దగా చదువుకున్న ఆయన వరకు ఆయన చదివారు కానీ ఈ సమాజాన్ని ప్రభావితం చేసే మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. అయితే ఒక మనిషి తాలూకా సంకల్పం, మన శ్రీనివాస్ యాదవ్ ఒక పత్రికా యాజమానిగా, ఒక పత్రికా సంపాదకునిగా రాజమండ్రి నగర ప్రజలందరికీ సుపరిచితులంటే మరి ఎంత ఆశ్చర్యానికి గురి చేస్తుందంటే దాని వెనక మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి రాజమండ్రి నగర ప్రజలు, రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి పాఠకులు చాలా గొప్పవారు. ఎందుకంటే ఎన్ని సాయంకాల పత్రికలు ఉన్నా అన్ని పత్రికలకు ప్రకటనలు ఇస్తారు, ప్రోత్సహిస్తారు. సాయంత్రం అయ్యేటప్పటికి అసలు ఒకప్పుడు సాయంకాలం పత్రిక అంటే సాయంత్రం 5 గంటలకో 6 గంటలకో 7 గంటలకో వచ్చేదాన్ని ఈరోజు విశేషం ఏంటంటే 1 గంట నుంచి మొదలు పెట్టేస్తున్నారు పేపర్ ఇవ్వడం. 1 గంట నుంచి పేపర్లో ఈవినింగ్ ఎడిషన్స్ మనకి వాట్సాప్లో, ఫేస్బుక్.
మరి ఈరోజు ఈవేళ దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణకు ఈరోజు అధ్యక్షత వహించినటువంటి మరి మిత్రులు, స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుడు, అలాగే రాజమండ్రిలో గర్వించదగ్గ వ్యక్తి మన సోదరుడు నమస్కరిస్తూ, అలాగే రాజమండ్రి నగర పెద్దలు, ఏకేసీ కాలేజ్ చైర్మన్ అయినటువంటి అసదుల్లా అహ్మద్ గారికి, అలాగే మిత్రులు మరి అనేక ఈ వేదిక అలంకరించిన పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 50 మంది సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన ఈవేళ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి ఈరోజు మన యాదవ్ గత 15 సంవత్సరాలుగా నిర్విరామంగా మరి కార్యక్రమం నిర్వహించడం, అలాగే ఈరోజు పేపర్ ఈవేళ పేపర్ అన్నది మరి దినపత్రిక మన ఈవేళ సాయంకాలం పత్రిక పోవడం, అలాగే మధ్యలోనే మరి ఆగిపోవడం జరిగింది. అలాంటిది ఈరోజు మరి నిర్విరామంగా కలర్ పత్రికతో పాటు ఇటు ఉపయోగంలో.
నన్ను ఎలా చూడండి. అటు ఇటు ఇటు చేసేస్తారు.